అందరికీ నా ఛానల్కు స్వాగతం. ప్రత్యేకించి ఈరోజు మారేడు వృక్షం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ సమయంలో అంటే కార్తీక మాసంలో ముఖ్యంగా శివుడికి చాలా ఇష్టమైనది మారేడు దళాలు. వీటికే మరో పేరు bilvapatra. కాబట్టి మారేడు వృక్షమన్నా బిల్వ వృక్షమన్నా రెండు ఒకటే. ముఖ్యంగా ఇది తండ్రి కొడుకులకు చాలా ఇష్టం. కొడుకెవరో తెలుసు కదా, మన వినాయకుడు. కాబట్టి వినాయక పూజప్పుడు కూడా మనం ఈ యొక్క బిల్వ పత్రాలను అలాగే ఈ కాయలను సమర్పిస్తాం. మరి అంత విశిష్టత ఉన్న ఈ మారేడు వృక్షం గురించి, దానిలోని ఔషధ గుణాల గురించి ఈరోజు మనమందరం కూడా తెలుసుకుందాం. ఇది చాలా ఔషధ గుణాలున్న మొక్కండి. ముఖ్యంగా ఇది భక్తి భావం కూడా ప్రత్యేకించి ఉంటుంది. ఇక ఆలస్యం చేయను, వెళ్దాం రండి. మారేడు చెట్టు, దీన్నే బేల్ ట్రీ లేదా బిల్వ వృక్షం అని అంటారు. హిందూ సంప్రదాయంలో, ఆయుర్వేదంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. శివునికి ప్రీతికరం. మారేడు చెట్టు మహాశివుడికి అత్యంత ఇష్టమైనది. మారేడు దళాలు లేకుండా శివపూజ అసంపూర్ణంగానే భావిస్తారు. శివరాత్రి రోజున శివలింగంపై మారేడు దళాలను సమర్పిస్తే గత జన్మల పాపాలు కూడా నశిస్తాయని ప్రతీతి. త్రిదళం త్రిమూర్తుల ప్రతీక. మారేడు దళాలు మూడు ఆకుల సమూహంగా ఉంటాయి. ఈ మూడు శివుడి మూడు నేత్రాలకు లేదా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనే త్రిమూర్తులకు ప్రతీకగా భావిస్తారు. ఇక ఇది లక్ష్మీదేవి నివాసం. పురాణాల ప్రకారం మారేడు చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. ఐశ్వర్యం మరియు శ్రేయస్సు కోసం కూడా ఈ చెట్టును పూజిస్తారు.
ఇక ఈ వృక్షం పుణ్యతీర్థాల సారం. ప్రపంచంలోని అన్ని పుణ్యతీర్థాలు మారేడు చెట్టు మూలంలో అంటే వేర్లలో ఉంటాయని శివపురాణంలో వివరించబడింది. పాపహరణం. మారేడు దళాలను భక్తితో శివునికి సమర్పిస్తే అది అన్ని పాపాలను తొలగించి ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తుంది. ఇక ఆయుర్వేద మరియు ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా తెలుసుకుందాం. మారేడు చెట్టు ఆయుర్వేదంలో ఒక ముఖ్యమైన ఔషధ మొక్క. దీనిలోని ప్రతి భాగం, ముఖ్యంగా వేర్లు, ఆకులు, బెరడు, పండ్లు అన్నీ కూడా వైద్యపరంగా ఉపయోగపడుతుంది. అంటే మొత్తం మొక్కంతా కూడా ఎంతో ప్రయోజనకారి. ముఖ్యంగా జీర్ణ సమస్యలు ఉన్నవారు పచ్చి మారేడు కాయ గుజ్జును చక్కెర లేదా తేనెతో కలిపి తీసుకుంటే అతిసారం, విరేచనాలు మరియు ఇతర జీర్ణకోశ సమస్యలకు చాలా ప్రతిభావంతంగా పనిచేస్తుంది. ఇక మలబద్ధకం. మారేడు పండులో ఉండే పీచు పదార్థం జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి మలబద్ధకాన్ని నివారిస్తుంది. శ్వాసకోశ వ్యాధులు. మారేడు ఆకులను నూరి తేనెతో కలిపి తీసుకుంటే ఉబ్బసం అంటే ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, రోగ నిరోధక శక్తిని కలిగిస్తుంది. కారణం, మారేడు పండు విటమిన్లు, ముఖ్యంగా వైటమిన్ సి, B1, B2 వంటివి ఉంటాయి. దీని యందు యాంటీ ఆక్సిడెంట్లుంటాయి. అంతేకాకుండా అనేకమైన ఖనిజాలను కలిగి ఉంటుంది. ఇవన్నీ కూడా రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇక చర్మ సమస్యలు. మారేడు గుజ్జును చర్మంపై రాస్తే మొటిమలు, తామర వంటి చర్మ వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. చూసారా ఎన్ని రకాల ఉపయోగాలున్నాయో? ఇంకా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మధుమేహం. ఈ చెట్టు ఆకులు, పండ్లు మరియు బెరడులో యాంటీ డయాబెటిక్ గుణాలు ఉన్నాయి. అందుకని ఈ మారేడు చెట్టు కేవలం మతపరమైన ప్రాముఖ్యతను మాత్రమే కాకుండా అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలను అందించే దివ్య వృక్షం. అందుకేనండి శివుడికి ఆ వృక్షం అంటే అంత ఇష్టం, ఆ ఆకులంటే అంత ప్రీతికరం. కాబట్టి మారేడు చెట్టు మొత్తం కూడా ప్రయోజనకారి. కాబట్టి అందుబాటులో ఉన్నవాళ్ళు ఈ ప్రయోజనాలన్నీ కూడా పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసంలో ఒక మంచి మొక్క గురించి, ముఖ్యంగా శివుడికి ఇష్టమైన మారేడు చెట్టు గురించి తెలుసుకున్నాం కదా. మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మరో మంచి విషయంతో మిమ్మల్ని కలుస్తాను మిత్రులారా.